గనగన గంటలు మోగుచు ఉంటే, వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే, చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. గనగన గంటలు మోగుచు ఉంటే, వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే, చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. మంగాపతికి పూజలు చేసి పూజలు చేసి, మంగళమూర్తికి హారతులిచ్చి హారతులిచ్చి, చీకు చింత మనమున లేక ఆనందంగా తరిస్తూ ఉంటే, చెప్పలేని హాయి ఎంతో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని హాయి ఎంతో గొప్పగా ఉంటుందోయి. గణగణ గంటలు మోగుచు ఉంటే, వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే, చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. తల వెంట్రుకలను కానుకలిచ్చి కానుకలిచ్చి, స్వామి పుష్కరిణిలో స్నానం చేసి స్నానం చేసి, తల వెంట్రుకలను కానుకలిచ్చి కానుకలిచ్చి, స్వామి పుష్కరిణిలో స్నానం చేసి స్నానం చేసి, చీకు చింత మననము లేక స్వామి వైభవము చూస్తూ ఉంటే, చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. గనగన గంటలు మోగుచు ఉంటే, వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే, చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి.